Hi everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి బంగారయ్య ఆస్తి. సిళ్ళంగేరి గ్రామంలో బంగారయ్య అనే ఒక సామాన్య కుటుంబీకుడు ఉండేవాడు. ఆయనకు తిరుమలయ్య, వెంకయ్య అనే ఇద్దరు కొడుకులు, మంగమ్మ అనే ఒక కూతురు ఉన్నారు. బంగారయ్య వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేశారు. ఆయన చనిపోయే నాటి వరకు అందరూ ఉమ్మడి కుటుంబంగా ఉండేవారు. మంగమ్మ అదే గ్రామంలో ఉండేది. బంగారయ్య పోయాక ఆయన కొడుకులు ఉన్న కొద్ది ఆస్తిని పంచుకుని వేరువేరు కాపురాలు పెట్టారు. బంగారయ్య భార్య తాయారమ్మ ఇద్దరు కొడుకుల వద్ద వంతుల వారీగా ఉంటూ వచ్చింది. ప్రారంభంలో తాయారమ్మను కోడళ్ళు గౌరవంగా చూసేవారు. కానీ రాను రాను వాళ్ళు తాయారమ్మ పట్ల కటువుగా ప్రవర్తించసాగారు. అందుకు ముఖ్య కారణం ఆమె వద్ద నగలు కానీ డబ్బులు కానీ లేకపోవడం. ఆమెకు జబ్బు చేస్తే డబ్బు ఖర్చు అవుతుందని సరైన వైద్యం కూడా చేయించేవారు కాదు. కొడుకులు తమ భార్యలను అదుపులో పెట్టలేకపోయారు. మరికొన్నాళ్లు గడిచాక వాళ్ళు తల్లిని పోషించడం బరువు అన్నట్లు ప్రవర్తించసాగారు. తాయారమ్మ కొడుకుల వద్ద ఉండలేక కూతురు మంగమ్మ ఇంటికి వెళ్ళి ఉండసాగింది. మంగమ్మ కొద్ది రోజుల పాటు తల్లిని ఆదరంగా చూసి తరువాత అవకాశం చిక్కినప్పుడల్లా ఆస్తిని పంచుకోవడానికి కొడుకులు, పోషించడానికి కూతురు అని ఎత్తుపోటు మాటలు అనసాగింది. తాయారమ్మకు కూతురు మాటల్లో ఏదో కొంత న్యాయం ఉన్నట్లు తోచి గ్రామ పెద్ద వద్దకు వెళ్ళి కొడుకుల మీద ఫిర్యాదు చేసింది. గ్రామ పెద్ద అంటే అందరికీ గౌరవం. ఆయన చెప్పే తీర్పుల్లో న్యాయం ఉంటుందని అందరూ నమ్మేవారు. తాయారమ్మను కొడుకులు కోడళ్ళు సరిగ్గా చూడకపోవడానికి కారణమేమిటో గ్రహించిన గ్రామ పెద్ద ఆమెతో, తాయారమ్మ, నువ్వేమీ దిగులు పడకు. నీ భర్త చనిపోయేదానికి నెల రోజుల ముందు ఒక పెట్టెలో కొన్ని బంగారు నగలు దాచి నా వద్ద ఉంచాడు. అలా చేయడానికి కారణం ఏమిటో మాత్రం నాకు చెప్పలేదు. నేను నీ కొడుకులతో, కోడళ్లతో, కూతురుతో మాట్లాడతాను. ప్రస్తుతానికి నా ఇంట్లోనే ఉండు అన్నాడు. తర్వాత ఆయన వాళ్ళందరినీ పిలిపించి, మీరు ఈ ముసలితనంలో తాయారమ్మను సరిగా ఆదరించకపోవడం అన్యాయం అనిపించుకుంటుంది. కన్న తల్లిని పోషించవలసిన బాధ్యత కొడుకులది. అయినా ఒకవేళ మీరు మీ తల్లిని సరిగా చూడకపోతే ఆమెకు సుఖంగా జీవించే ఆధారం లేకపోలేదు అన్నాడు. గ్రామ పెద్ద మాటలు అర్థం కాక తాయారమ్మ కొడుకులు, అయ్యా, మీరు చెప్పేదేమిటో మాకు అంతుపట్టడం లేదు, కాస్త వివరంగా చెప్పండి అన్నారు. మరేం లేదు, బంగారయ్య చనిపోయే ముందు బంగారు నగలు ఉన్న ఒక పెట్టెను నాకు ఇచ్చి, తను తాయారమ్మ చనిపోయాక ఆ పెట్టెలో ఉన్న నగలను మీకు కుమార్తెకు సరిసమానంగా పంచి ఇవ్వమని చెప్పాడు. అంతేకాక మీలో ఎవరైనా ఆమెను సరిగ్గా చూడకపోతే వాళ్లకు నగలలో వాటా ఇవ్వద్దన్నాడు. ఇప్పటి పరిస్థితి చూశాక ఆ నగలను అమ్మి తాయారమ్మ పోషణ కోసం ఆ డబ్బును ఖర్చు పెట్టాలనుకుంటున్నాను. మీరేమంటారు అని అడిగాడు గ్రామ పెద్ద.
తాయారమ్మ కొడుకులతో పాటు అందరూ గ్రామ పెద్ద కేసి ఆశ్చర్యంగా చూశారు. గ్రామ పెద్ద ఇంట్లోకి పోయి ఒక పెట్టెను తీసుకువచ్చి దాని మూత తెరిచాడు. లోపల తళతళలాడుతూ చాలా నగలు ఉన్నాయి. వాటి ఖరీదు ఎంత లేదన్నా 50,000 ఉంటుందని తాయారమ్మ బంధుగణమంతా అంచనా వేసుకున్నారు. వాళ్ళు గ్రామ పెద్దతో, అయ్యా, జరిగిందేదో జరిగిపోయింది. ఆమె పట్ల తగిన ఆదరాభిమానాలు చూపలేదని మాకు బాధగానే ఉన్నది. ఇంతవరకు మా వల్ల జరిగిన పొరపాట్లను క్షమించండి అని తాయారమ్మను మా ఇంటికి రమ్మంటే మా ఇంటికి రమ్మని బతిమలాడారు. తాయారమ్మ ఒక్కొక్కరి ఇంట్లో నెల రోజుల పాటు వంతుల వారీగా ఉండటానికి అంగీకరించింది. ఆనాటి నుంచి ఆమెను కోడళ్ళు, కూతురు ఎంతో ఆప్యాయంగా చూడసాగారు. ఆమెకు అవసరమైన అన్ని సదుపాయాలు సమకూర్చారు. ఆ తరువాత కొంతకాలం పాటు తాయారమ్మ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా బ్రతికి ఒకనాడు చనిపోయింది. కర్మలన్నీ కొడుకులు అల్లుడు ఘనంగా జరిపించారు. ఆ తర్వాత ఒకనాడు వాళ్ళందరూ గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళి తను దాచి ఉంచిన తాయారమ్మ నగలను పంచిపెట్టమని కోరారు. ఆయన సరేనని వాటి వెల కట్టడానికి, అందరికీ సమంగా పంచడానికి గ్రామంలోని శరభయ్య అనే నగలు చేసే అతన్ని పిలిపించాడు. శరభయ్య వాటిని చూసి తెల్లబోయాడు. అవన్నీ బంగారం కాదు, నకిలీ బంగారు నగలు. ఇది విని తాయారమ్మ కొడుకులు, కోడళ్ళు, కూతురు నిర్ఘాంతపోయారు. ఎంత మోసం! అన్నీ నకిలీ నగలు దాచి మమ్మల్ని మోసం చేశారు అన్నారు వాళ్ళు. గ్రామ పెద్ద చిన్నగా నవ్వి, మీరు మాత్రం ఏం చేశారు? కేవలం నగల ఆశతో తాయారమ్మ పైన నకిలీ ప్రేమ చూపించారు. నకిలీ ప్రేమకు నకిలీ నగలు ప్రతిఫలం, ఏమంటారు అని అడిగాడు. దానికి ఎవరూ జవాబు చెప్పకుండా తాయారమ్మ పట్ల తామెంత నిర్దయగా ప్రవర్తించినది గుర్తుకు తెచ్చుకుని అవమానంతో తలలు వంచుకున్నారు. ఏ విత్తనానికా చెట్టు అన్న సామెత మీరు వినే ఉంటారు. మీ మనసుల్లోలాగే ఈ నకిలీ నగలు పైకి ఒక రకంగా, ఆంతర్యంలో మరో రకంగా ఉండడం జరిగింది. ఇక వెళ్ళండి అన్నాడు గ్రామ పెద్ద. జరిగిందేమిటంటే బంగారయ్య గ్రామ పెద్ద వద్ద ఎలాంటి నగలు ఉంచిపోలేదు. బంగారయ్య ఆత్మబంధువుల్లో మార్పు తెచ్చేందుకు గ్రామ పెద్ద ఇలాంటి ఎత్తుగడ వేశాడు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.